Hi friends, welcome to Delta News. గుదిబండివారిపాలెంలో జరిగిన యువతి ఆత్మహత్యపై మిస్టరీ వీడింది. యువతి మృతిపై కొల్లిపర పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కొల్లిపర మండలం గుదిబండివారిపాలెంలో ఆదివారం జరిగిన ఆత్మహత్యపై కేసు నమోదు చేసినట్లు రూరల్ సిఐ ఉమేష్ తెలిపారు. గుదిబండివారిపాలెం గ్రామానికి చెందిన గుంటూరు సుందరరాజుతో పెదపాలెం గ్రామానికి చెందిన రాజకుమారికి పది నెలల క్రితం వివాహమైంది. కుటుంబ సమస్యల నేపథ్యంలో క్షణికావేశంలో రాజకుమారి ఉరిపెట్టుకుని ఆత్మహత్యకు పాల్పడినట్లు మృతురాలు తల్లి కారుమూరు భూలక్ష్మి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నట్లు సిఐ చెప్పారు. ఆవేశంలో ఇంటిలోకి వెళ్లి తలుపు గడియ పెట్టుకున్న యువతిపై అనుమానం వచ్చి తలుపులు తెరిచేందుకు భర్తతో పాటు బంధువులు ప్రయత్నించినా జరగాల్సిన నష్టం జరిగిపోయినట్లు పోలీసులు తెలిపారు. కొన ఊపిరితో ఉన్న ఆమెను వైద్య పరీక్షల నిమిత్తం హాస్పిటల్కు తరలించగా వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు ఆమె మృతి చెందినట్లు చెప్పారన్నారు. జరిగిన ఘటనపై వన్ సెవెంటీ ఫోర్ సెక్షన్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ ఉమేష్ పేర్కొన్నారు. క్షణికావేశంలో తొందరపడి నిండు ప్రాణాలను బలి తీసుకోవద్దని సిఐ ఉమేష్ హితవు పలికారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.